ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హలో అండి, మనం మార్గశిర మాసాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి పర్వదినాలని గురించి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. రేపు డిసెంబర్ 4వ తేదీ పౌర్ణమి. డిసెంబర్ 4వ తేదీ గురువారం పౌర్ణమి, మార్గశీర్ష పౌర్ణమి. చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, విశిష్టమైనటువంటి రోజు. మామూలుగానే మన మార్గశిర మాసంలో రెండో గురువారం, మార్గశీర్ష మాసంలో గురువారాలకి లక్ష్మీవారం అనేటువంటి పేరుందని చెప్పి ఈ మార్గశీర్ష గురువార వ్రత కథను గురించి కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి మొదటి వారం అయిపోయి రెండో వారం, పైగా పౌర్ణమి, పైగా ఒక మహాత్ముడు జన్మించిన రోజు కూడా ఈ రోజు అనమాట. అన్నీ కలిసి వచ్చాయి. ఎంత విశేషమైన రోజు చూడండి. అన్నీ ఒక్కసారి మనకు అన్నీ సమకూడి వచ్చాయి. మార్గశిర మాసంలో రెండో గురువారం పౌర్ణమి చాలా విశేషమైనటువంటి దినం, పైగా ఒక మహాత్ముడు జన్మించిన రోజు కూడా ఈ రోజు. కాబట్టి ఇన్ని కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజును ఎవరు కూడా వృధా చేసుకోకుండా భక్తి శ్రద్ధలతో ఆ పరమాత్మ సన్నిధిలో గడపాలని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. చక్కగా యథాప్రకారం మన మార్గశిర మాసం గురువారం గురించి చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఈ వారం కూడా చక్కగా అమ్మవారిని పూజించుకోండి. ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరిని కూడా చక్కగా పూజించుకోండి మీ శక్తి కొలది. ఏంటంటే లక్ష్మీ అష్టకమో, శ్రీ సూక్తమో, కనకధారాస్తవమో, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, ఏదో ఒకటి మీకు ఏది వస్తే అది చక్కగా చదువుకోండి. లేదా మన ఛానల్లో కూడా పెట్ట చతుర్వింశతి నామాలు, మహాలక్ష్మి చతుర్వింశతి నామాలు, 24 నామాలు చాలా మహిమాన్వితమైనటువంటి నామాలు అన్నమాట. వాటినైనా సరే చక్కగా పూజ చేస్తూ చదువుకోండి. అమ్మవారిని దొరికితే మీకే పూలు దొరికితే ఆ పూలు చక్కగా, కలువ పూలు దొరికితే కలువ పూలు, తామర పూలు దొరికితే తామర పూలు, బిల్వదళాలు దొరికితే అమ్మవారు బిల్వ నిలయాయి నమః కాబట్టి బిల్వదళాలతోటి, ఏమీ లేవనుకోండి చక్కగా మన వాకిళ్ళలో చాలామంది వాకిళ్ళల్లో ఉంటాయి పసుపు పచ్చ చెట్లు ఉంటాయండి. దాన్ని సువర్ణ గన్నేరు పూలు, పసుపు పచ్చ పూలు పూస్తాయి, విపరీతంగా పూస్తాయి. చక్కగా ఆ పూలతో పూజించండి. అమ్మవారిని మనం బంగారపు పూలతో పూజించినటువంటి పేరే సువర్ణ గన్నేరు కాబట్టి ఆ బంగారపు పూలతో పూజించినట్టు చక్కగా పసుపు పచ్చ పూలతోటైనా సరే, లేదా చక్కగా తెల్లటి పూలతోటైనా సరే మనకి ఏవి లభిస్తే, లేదు మనం కొనుక్కోదలుచుకుంటే గులాబీ పూలు, ఏ చేమంతులో ఏదో ఒకటండి, ఏ పూలు లభిస్తే ఆ పూలు చక్కగా కొనోటని మీరు తెచ్చుకొని అష్టోత్తరం చక్కగా పూజ చేసుకోండి, కుంకుమ పూజ చేసుకోండి. ఈ విధంగా అమ్మవారిని మార్గశిర గురువారం పౌర్ణమి రెండు కలిసి వచ్చాయి కాబట్టి చక్కగా పూజించుకోండి. లలితా సహస్రనామం చదువుకోండి. ఇంకా అమ్మవారికి ఈ వారం పెట్టవలసినటువంటి నైవేద్యం ఏంటంటే వ్రతంగా చేసుకునేటువంటి వాళ్ళు అట్లు, తిమ్మనము. తిమ్మనం అంటే ఏం లేదండి, మీకు ఇంత ముందర కూడా చెప్పాను. బియ్యం పిండి ఉంటుంది కదండి, మనం బియ్యం చక్కగా ఉదయాన్నే నానబోసుకొని బాగా వడబోసుకొని కొంచెం ఆరబెట్టుకొని మిక్సీలో వేసి తర్వాత కొంచెం బెల్లం పాకం బట్టి ఈ పిండి దాంట్లో వేసి ఉంటాయి జీడిపప్పు యాలక్కాయ పొడి ఇవన్నీ వేసుకొని బాగా అంత నెయ్యి వేసి ఒక మాటలో చెప్పాలంటే చలిమిడిలాగా అండి. ఆ తిమ్మనము ఈ అట్లు అమ్మవారికి రెండో వారం చక్కగా కూడా నైవేద్యం పెట్టి పూజ చేసుకొని లక్ష్మీ సహస్రనామం చదువుకోండి, లేదా లలితా సహస్రనామం మీ ఇష్టం, మీకు ఏది అనుకూలమైతే ఏది చదవగలిగితే దాన్ని చక్కగా చదువుకొని అమ్మవారి పూజ చేసుకోండి. ఇంకా చెప్పాను కదా మీకు అసలు ఏంటంటే అసలు ఈ డిసెంబర్ 4వ తేదీన మార్గశిర పౌర్ణమి ఒక మహాత్ముడు జన్మించిన రోజు అండి. ఆయన ఎవరు అంటే దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి అసలు గురువు అండి, మూల పురుషుడు గురువులకి. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి జన్మించిన రోజు ఏ రోజు అంటే ఈ మార్గశీర్ష పౌర్ణమి. అంటే ఈ విధంగా దత్తాత్రేయ స్వామి ఎలా జన్మించాడు అంటే ఈ అత్రి మహాముని అనసూయ వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు. ఈ అనసూయ ఏంటంటే దేవహూతి కర్దమముని యొక్క కుమార్తె అనమాట. కాబట్టి ఈమె అత్రి మహాముని వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఒక రోజున ఈ మామూలుగా ఈ అనసూయ చాలా పాతివ్రత్యం కలిగినటువంటిది, పతివ్రత శిరోమణి అనమాట. ఈ దేవలోకంలో అందరూ కూడా అసలు అనసూయని మించినటువంటి పతివ్రత శిరోమణి ఇంకెవరూ లేరు అని చెప్పి నారద మహర్షి చెప్తూ ఉంటాడు అనమాట. అప్పుడు అదొక లీల ప్రదర్శింపజేయడానికంటే నిజంగా లతి పార్వతి సరస్వతి దేవి లక్ష్మీ అమ్మవార్లు వీళ్ళందరికీ కూడా కోపం వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఎలా అయినా సరే ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేయండి అని చెప్పి వాళ్ళ భర్తల్ని పంపిస్తారు ఆమె దగ్గరికి. అంత మాత్రం చేత వాళ్ళకేదో ఈర్ష్య అసూయ అండ్ దేవతలకు అలా ఉండవు. వాళ్ళు ఆమె యొక్క పాతివ్రత్యాన్ని ఒక అవతారం సృష్టించడానికి కావాలి కదా, దానికి సంబంధించిన ఒక లీల అనమాట, ఒక జగన్ నాటకం అది. కాబట్టి వాళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. వచ్చేటప్పటికి అత్రి మహాముని అరణ్య నదికి స్నానానికో అరణ్యానికో ఎక్కడికో వెళ్ళుంటారు, ఇంట్లో ఉండడనమాట. అప్పుడు వాళ్ళు అతిథులు వచ్చి అమ్మ మాకు చాలా ఆకలిగా ఉంది భోజనం పెట్టు అంటే అదేవిధంగా పెడతానని చెప్పి ఆమె లోపలికి వెళ్ళి అన్ని సిద్ధం చేసి రండి ఆ విస్తర్లేసి వడ్డిస్తాను అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే వస్తారు స్వయంగా. వాళ్ళు ఏం చెప్తారంటే అమ్మ మాకు ఒక నియమం ఉంది, అదేంది అంటే నువ్వు నగ్నంగా అంటే బట్టలు లేకుండా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము అని చెప్పి చెప్తారనమాట. మీరు అనుకోవచ్చు ఇదేం కోరిక, ఇంత విపరీతమైన కోరిక అని చెప్పి. లోకానికి ఆమె యొక్క పాతివ్రత్య మహిమని ఒక అవతారంగా వాళ్ళు రావడానికి కారణం కావాలి కదా, ఆ విశేషాన్ని తెలియజేయడానికి వాళ్ళు ఆ విధంగా అడిగారనమాట. ఆమె లోపలికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా భోజనం పెట్టాలి, అది గృహస్థుల యొక్క ధర్మం.
అలా పెట్టకపోయినా సరే పాపం వస్తుంది. వాళ్ళ భర్త కూడా ఆమెకు చాలాసార్లు చెప్పుంటాడు. అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తన భర్త పాదాలకు నమస్కరించి సరే అని చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా భోజనానికి రమ్మంటుంది. తర్వాత ఆమె యొక్క మహిమ, పాతివ్రత్య మహిమ చేత వాళ్ళ ముగ్గురిని కూడా చిన్న పిల్లలుగా మార్చేసి వాళ్ళ ముగ్గురికి ఎప్పుడైతే వాళ్ళు చిన్న పిల్లలుగా మారారో ఆమెకి స్తన్యం రావడం ప్రారంభమవుతుంది. ఆ విధంగా వాళ్ళ ముగ్గురిని కూడా ఆమె ఎత్తుకొని స్తన్యాన్ని ఇస్తుందన్నమాట. ఆ తర్వాత యథాప్రకారం మళ్ళీ ఆమె వస్త్రాన్ని ధరించి అప్పుడు త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి ఆమె యొక్క గొప్పతనాన్ని మెచ్చుకుంటారనమాట. ఆమె యొక్క పాతివ్రత్యాన్ని మెచ్చుకుంటారు. అప్పుడు ఈ లోపల ఆమె కూడా మహా తపస్సంపన్నురాలు. ఈ లోపల అత్రి మహాముని రావడం జరుగుతుంది. ఆయన జరిగిన విషయం అంతా తెలుసుకొని త్రిమూర్తులకి నమస్కరిస్తారు. మీకేం వరం కావాలో కోరుకోమంటారు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అప్పుడు వాళ్ళు మీరే మాకు కుమారుడుగా జన్మించాలి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు అంటే త్రిమూర్తులు వాళ్ళకు వాళ్లే ఆ కుమారుడుగా వాళ్ళకి సమర్పించుకుంటారనమాట. అప్పుడు ఈ అనసూయ గర్భంలోంచి కుమారుడు తర్వాత జన్మించడం జరుగుతుంది. ఆయనే దత్త అంటారు. ఎందుకంటే దత్త అంటే అర్థమైందంటే సమర్పించుకోవడం. ఎవరు సమర్పించుకున్నారు? త్రిమూర్తులు వాళ్ళకై వాళ్లే వాళ్ళకి కుమారుడుగా జన్మించడానికి వాళ్ళని వాళ్లే సమర్పించుకున్నారు కాబట్టి ఆయన్ని దత్త అని పిలిచారు. అత్రి మహర్షి పుత్రుడు కాబట్టి ఆయన్ని ఆత్రేయుడు, దత్తాత్రేయుడు అని పిలవడం జరిగిందనమాట. ఈ విధంగా దత్తాత్రేయ జననం అనేటువంటిది జరిగిందనమాట. ఈయన మహాయోగి సంపన్నుడు, గొప్ప జ్ఞాని, గొప్ప గురువు. గురుచరిత్ర పారాయణలో అసలు ఈ దత్తాత్రేయ స్వామిని గురించి చాలా మహిమాన్వితంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఆయన నమ్ముకుంటే ఆ దత్తాత్రేయ స్వామిని చాలామంది కూడా ఈ దత్తుడిని ఉపాసించి అనేకమైనటువంటి ప్రజ్ఞా పాఠవాల్ని, సిద్ధుల్ని కూడా పొందడం జరిగింది. మన కళ్ళ ముందరే జీవించినటువంటి 2-3 ఏళ్ల క్రితమే మరణించినటువంటి శ్రీ పౌరాణిక సార్వభౌమ శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, అందరూ కూడా ఆయన పేరు వినే ఉంటారు. ఆయన SVBC ఛానల్లో కూడా ధర్మ సూక్ష్మాల కార్యక్రమంలో కూడా రావడం జరిగింది. ఆయన దత్త ఉపాసనా పరులు. ఆ దత్తుడిని ఉపాసించే ఆయన చూడండి అన్ని అష్టాదశ పురాణాల్ని, భారత భాగవత రామాయణాల్ని అనర్గళంగా ఆయన ప్రవచనం చేయడం జరిగిందంటే దానికి కారణం ఆయన దత్త ఉపాసనా పరులు అనమాట. కాబట్టి అంతటి సిద్ధి అనేటువంటిది ఈ దత్తోపాసన ద్వారా లభిస్తుంది. ఆయన సాక్షాత్ విష్ణు స్వరూపుడే దత్తాత్రేయుడు, త్రిమూర్తుల యొక్క స్వరూపమే దత్తాత్రేయ అవతారంగా చెప్తారనమాట. ఈ విధంగా ఈ దత్తాత్రేయ స్వామి జన్మదినం ఏ రోజంటే ఈ మార్గశీర్ష పౌర్ణమి. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు, ఇంతటి మహిమాన్వితమైన రోజున మనం కూడా ఆ దత్తాత్రేయ స్వామిని, అటు లక్ష్మీనారాయణని, త్రిమూర్తుల అంశే కదా ఆయన, కాబట్టి అందరినీ కూడా ఒకే రోజు పూజించుడు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ మనం చేసినటువంటి చిన్న దానమే అనంతమైన పుణ్యఫలాన్ని అందించినట్టు మనకి ఇన్ని విశేషమైనటువంటి ప్రత్యేకతలు కలిగిన ఈ రోజున మనం ఆ దత్తుణ్ణి, ఆ లక్ష్మీనారాయణని కనుక పూజించినట్లయితే వాళ్ళ యొక్క కరుణా కటాక్షం మన మీద వెంటనే అపరిమితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దత్తాత్రేయ స్తోత్రాలని, దత్తాత్రేయ అష్టోత్తరాన్ని కానీ, ఇంకా ఘోర కష్టోద్ధారణ దత్తాత్రేయ స్తోత్రం ఉంది. అంటే మనకి ఏదైనా సరే భరించలేనటువంటి ఘోరమైనటువంటి కష్టాలు కలిగినప్పుడు ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మాన్ నమస్తే అని వస్తుంది. కాబట్టి ఆ ఘోర కష్టాల నుండి ఉద్ధరింపబడ్డానికి ఆ దత్తాత్రేయ స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే మనకు ఆయనే మార్గాన్ని చూపిస్తారనమాట. మనకి ఈ దత్తాత్రేయ క్షేత్రాలు కూడా చాలా ఉన్నాయి. కర్ణాటకలో గానుగాపూరు, అదేవిధంగా మన రాష్ట్రంలో పిఠాపురము, ఇక్కడంతా కూడా ఈ దత్తాత్రేయ స్వామి క్షేత్రాలు ఉన్నాయి. ఇవి చాలా మహిమాన్వితమైనటువంటివి. అదేవిధంగా మనకి దగ్గరలో లింగ సముద్రం అని ఉందండి. మేము నెల్లూరులో ఉంటాము. అది ప్రకాశం జిల్లా కిందకు వస్తుందో ఇప్పుడు నెల్లూరు జిల్లా కిందకు వస్తుందో, ఆ లింగ సముద్రం దగ్గర మొగలిచెర్ల అని ఉందండి. అక్కడ కూడా ఈ దత్తాత్రేయ స్వామి సమాధి చేసినటువంటి క్షేత్రం ఉంది. చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము. ఆ క్షేత్రానికి ఎవరైనా సరే వెళ్ళి అక్కడ గనక ఆయన్ని దర్శించుకొని నిద్ర చేసినట్లయితే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి గ్రహ బాధలు తొలగిపోతాయి. ఏదైనా సరే కొంతమందికి అది దయ్యం బట్టి అది అంటుంటారు కదండి, అలాంటివన్నీ కూడా సమసిపోతాయి. ఏది కావాలంటే వాళ్ళు ఏది కోరుకుంటే, అంటే మామూలుగా న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏది కోరుకుంటే అవి వెంటనే తీరుస్తాడనమాట. అయితే అక్కడ శనివారం మాత్రం సమాధి దర్శనం ఉండదండి మొగల్చెర్లలో. ఎందుకంటే మన నెల్లూరు నుంచి కూడా నేరుగా బస్సు ఉందండి మొగల్చెర్లకి. ఒకసారి మేము కూడా వెళ్ళి అక్కడ నిద్ర చేయడం జరిగింది. ఎందుకంటే శనివారం ఎందుకు ఉండదంటే ఇక్కడ పక్కనే మాలకొండ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడండి. ఈయన ప్రతి శనివారం కూడా ఆ స్వామి దర్శనానికి వెళ్తాడట. దత్తాత్రేయ స్వామి అక్కడికి వెళ్తాడు, అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాడట. మాలకొండ ఏంటంటే మాలకొండ ఒక శనివారమే అక్కడ గుడి తెరుస్తారనమాట, స్వామికి తలుపులు తెరుస్తారు. మిగతా రోజులంతా కూడా దేవతలు వచ్చి పూజిస్తారటండి. సామాన్యులు పూజించుకోవడానికి ఆ లక్ష్మీ నరసింహస్వామి మాల్యాద్రి కొండ మీద వెలిసాడు, దాన్నే మాలకొండ అంటారు. ఆయన ఒక శనివారం మాత్రమే భక్తులను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ శనివారం రోజున ఈ మొగల్చెర్లలో ఉన్నటువంటి ఈ దత్తాత్రేయ స్వామి కూడా అక్కడికి వెళ్ళి ఆ స్వామిని అర్చిస్తాడు. కాబట్టి ఆ రోజున అక్కడ సమాధి దర్శనం ఉండదు మొగల్చెర్లో. కాబట్టి వెళ్ళేటువంటి వాళ్ళు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి అనమాట. కాబట్టి అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ఎవరైనా సరే ఒకసారి అక్కడికి వెళ్ళి దర్శించుకొని నిద్ర చేసి, చాలామంది మేము వెళ్ళినప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక వారం రోజులు ఉండి గురుచరిత్ర పారాయణ కూడా చేస్తారట అక్కడ ఉండి వాళ్ళే ఒక వారం 10 రోజులు ఉండి అనేసి. ఇంకా ఈ విధంగా ఇంకా అసలు దత్తాత్రేయ స్వామిని గురించి చెప్పాలంటే మాటలు చాలవండి. నేనెంత మాత్రాలండి ఆయన గురించి చెప్పడానికి నాకేం సరిపోతుంది, అసలు నాకేముందని నేను ఆయన గురించి చెప్పగలను. ఇంకా ఆయన తర్వాత అవతారం శ్రీపాద వల్లభ శ్రీ నృసింహ సరస్వతి, ఇంకా ఆయన శ్రీ నృసింహ సరస్వతి స్వామి, ఇవన్నీ కూడా తర్వాత ఆయన యొక్క అవతారాలు. ఆయన అనేక మందిని తన యొక్క శిష్యులని, ఈ తన యొక్క తనను ఉపాసించినటువంటి వాళ్ళని ఆయన అనుగ్రహించడం జరిగిందనమాట. అంటే ఆయన ఏం చెప్పారు, మన చీకట్లో తాడుందనుకోండి, తాడుని చూసి ఏమని భ్రమపడతాం, పాముని భ్రమిస్తాం అనమాట. తెలియక, తాడని తెలియక మనం అమ్మో అది పామేమో అని భ్రమిస్తాం. అదే మనకు లైట్ వేసుకొని తెలిసిన తర్వాత ఇది తాడే కదా ఏముంది అనుకుంటాం. అదేవిధంగా ఈ జగత్తులో కలిగేటువంటి ఈ కష్టాలు సుఖాలు ఇవన్నీ కూడా మనం చీకట్లో తాడుని చూసి పాముని ఎలా భ్రమిస్తామో ఇవి కూడా అలాంటివే. నిజమైన వెలుతురుగా ఉన్నప్పుడు గనక మనం తాడుని చూసి ఇది నిజమే తాడు, ఇదేం పాము కాదని ఎంత ధైర్యంగా ఉంటామంటే, మనం ఎప్పుడైతే జ్ఞానాన్ని గనక తెచ్చుకుంటామో, జ్ఞాన సంపార్జన కొనసాగిస్తామో, జ్ఞానాన్ని కలిగి ఉంటే అజ్ఞానం అనే చీకటిని పోగొట్టుకొని జ్ఞానాన్ని పొందుతామో, అప్పుడు ఈ ప్రపంచంలో సుఖము కష్టము ఇలాంటివి ఏవి కూడా వాటన్నిటికీ కూడా మనం అతీతంగా ఉంటాం అన్నమాట. దాన్నే ఈ దత్తాత్రేయ స్వామి తన భక్తులందరికీ కూడా తన శిష్యులందరికీ కూడా బోధించడం జరిగింది. ఈయన యొక్క శిష్యుల్లో కార్తవీర్యార్జునుడు వీళ్ళందరూ ప్రముఖంగా చెప్తూ ఉంటారనమాట. ఇంకా చెప్పాను కదా శ్రీ నృసింహ సరస్వతి స్వామి వీళ్ళందరూ కూడా. కాబట్టి మనం కూడా ఈ రోజుని వృధా బోనించుకోకుండా చక్కగా ఆ లక్ష్మీనారాయణని, ఆ దత్తాత్రేయ స్వామిని చక్కగా పూజించుకొని వాళ్ళ యొక్క కృపా కటాక్షాలన్నీ కూడా, ఎందుకంటే సద్గురువుల యొక్క కృపా కటాక్షాలు కలగడం మామూలు విషయం కాదండి. మనం భగవంతుడిని చేరాలన్నా కూడా ఒక గురువు ద్వారానే చేరగలం. కాబట్టి అలాంటి సద్గురువుని గనక మన దత్తాత్రేయ స్వామిని గనక ప్రార్థించినట్లయితే ఆయన అనుగ్రహం, ఆయన కృపా కటాక్షం మన మీద ప్రసరించినట్లయితే మనకు లభించందంటే కూడా ఏది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చక్కగా ఆ లక్ష్మీనారాయణని, ఆ దత్తాత్రేయ స్వామిని మీకు వచ్చినటువంటి స్తోత్రాల్లో కానీ ఏదైనా సరే పూజించుకొని వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా సకల సుఖశాంతులతోటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు పౌర్ణం కాబట్టి మీకు ఓపిక ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే రాత్రిపూట చీకటి పడిన తర్వాత చంద్రోదయం అయితే, మాకు ప్రస్తుతం తుఫాన్ అండి నెల్లూరులో, మాకే చంద్రుడు కనిపించే పరిస్థితి కూడా కనపడట్లేదు. లేనటువంటి వాళ్ళకి చంద్రుడు కనిపిస్తాడు కానీ రాత్రిపూట బాగా పౌర్ణమి నాడు చంద్రుడి దగ్గర ఆవు పాలు ఉంటే కనుక తీసుకొని ఆవు పాలు ఒక పళ్ళెల్లో పోసుకొని ఆ చంద్రుని కిరణాలు ఆవు పాల మీద పడేటట్టు పెట్టి చక్కగా మీరు లలితా సహస్రనామం చదువుకొని ఆ తర్వాత ఆవు పాలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించినా కూడా విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది లభిస్తుందండి. కాబట్టి ఈ రోజున ఎవ్వరూ కూడా వృధా చేసుకోవద్దు. మీకు శక్తి ఉన్నంత వరకు కూడా చక్కగా భగవంతుణ్ణి పూజించుకోండి.